Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాబాగారు మన కోసం ఒక మంచి విషయం చెప్పబోతున్నారండి. బాబా మనకు అన్నీ మంచి విషయాలే. మన జీవితానికి కావలసిన మన జీవితాన్ని చక్కటి బాటలు నడిపేందుకు మన బాబాగారు ఎన్నో మంచి విషయాలు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ అద్భుతమైన సందేశం, నీకు విలువివ్వని వారి దగ్గరికి వెళ్ళి నీ విలువని ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. అలా పోగొట్టుకుంటే నీ జీవితానికి అర్థం లేదు. నీ కూడు నువ్వు తింటూ నీ ఇంట్లో నువ్వు ఉంటూ ఇతరుల దగ్గర నీ విలువను ఎందుకు పోగొట్టుకోవాలి బిడ్డా చెప్పు. అలాగే నీ అభివృద్ధిని చూసి ఈర్ష్యపడేవారికి వీలైనంతగా దూరంగా ఉండు. నీ అభివృద్ధిని చూసి మెచ్చుకునేవారికి, సంతోషపడేవారిని ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. నిన్ను చూసి ఈర్ష్యపడుతున్నారు అంటే నీకు వాళ్ళు చెడు తలపట్టే అవకాశం కూడా ఉంది. వారితో కొంచెం జాగ్రత్తగానే ఉండు. నీ ముందు ఒకలా, నీ వెనుక ఒకలా ఉండేవారికి వీలైనంత దూరంగా ఉండు. అలాంటి వారిని అస్సలు నమ్మవద్దు. ఒక్క విషయం తెలిసినా ఇక వారికి నీకు అసలు అవసరమే లేదు అన్నంత భావనలో ఉండాలి. నీ ముందు మంచిగా మాట్లాడుతూ నీ వెనుక చెడుగా నిన్ను ద్వేషించేలా, హేళన చేసేలా, చిన్నతనంగా మాట్లాడే వాళ్ళతో నీకేం పని చెప్పు. నిన్ను అభిమానించే వాళ్ళని ప్రేమించు, నిన్ను ప్రేమించే వారికి సహాయం చెయ్యి. అలాంటి వారిని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. నీ అన్న మనుషులు ఒక్కరు ఉన్నా కూడా వారిని ఎప్పుడూ వదులుకోవద్దు. నువ్వు బాధపడితే ఓదార్చే వాళ్ళు కొందరే ఉంటారు. నువ్వు ఎప్పుడు బాధపడతావని ఎదురు చూసేవాళ్ళు మరికొందరు ఉంటారు. నీతో ఏ బంధము లేకపోయినా నీ ఆనందం తమ ఆనందంగా భావించే వాళ్ళు నూటికో ఒక్కరో ఇద్దరో ఉంటారు. అలాంటి వారు నీకు కానీ బంధం బాంధవ్యం ఏర్పడితే అస్సలు వదులుకోవద్దు. ఎంత కష్టం వచ్చినా వారిని వదులుకోవద్దమ్మా. నువ్వు ఈ సాయి బిడ్డవు. ఈ నీ సంస్కారం నువ్వేంటో, నీ కుటుంబం ఎలాంటిదో చెబుతూ ఉంటుంది. నువ్వు మాట్లాడే మాటల వల్ల నీ స్వభావం ఏంటో తెలుస్తుంది. నువ్వు చూసే చూపుల వల్ల నీ ఉద్దేశం ఏంటో తెలుస్తుంది. నీకు ఎంత జ్ఞానం ఉంది అనేది నువ్వు చేసే వాదన చెబుతుంది. నీలో వినయం చెబుతుంది. నీలో నీకు నేర్పిన విద్య నువ్వు ఎంత నేర్చుకున్నావని. ఇదే జీవితానికి నీ యొక్క విలువను కాపాడే ఒక మంచి విషయాలు. వాటిని ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. అందరితో మంచిగా ఉండు. నువ్వు చేసే వాదన అనేది ఇతరుల్ని నొప్పించకుండా, అలాగే నువ్వు చెప్పే మాట తీరు అనేది చాలా శాంతవంతంగా ఉండాలి. నువ్వు ఎప్పుడు కూడా ఆవేశంతో కాకుండా జ్ఞానంతో, ఆలోచనతో మాట్లాడినప్పుడు నీకు ఎంత జ్ఞానం ఉంది అని తెలుస్తుంది. ఆ చదువుకు మించిన జ్ఞానం ఎవరైతే పెంచుకుంటారో వారే నిజమైన మనిషి. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండిపో. తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండటం నేర్చుకో. నువ్వు నేర్చుకున్నది ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కేలా చేస్తాయి. ఎప్పటికీ నిన్ను క్రింద పడిపోయేలా ఎప్పటికీ చేయవు. నువ్వు నేర్చుకున్నవి అన్నీ కూడా నీ కోసం మాత్రమే ఉపయోగించుకో. ఎవరికో నువ్వు నచ్చలేదని బాధపడుతూ కూర్చుంటే నీ జీవితం ఎలా ఉంటుంది చెప్పు? ఒక బట్టల షాపులో చాలా బట్టలుంటాయి. అన్నీ చూసి నీకు నచ్చినది మాత్రమే వేరుకుంటావు. ఇంకొకరు నువ్వు వేరి పారేసిన వాటిల్లో నచ్చుతారు, వేరే వాళ్ళు వేరి పారేసిన వాటిల్లో నీకు నచ్చుతూ ఉంటాయి. అలా ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చాలని ఏమీ లేదు. కాబట్టి నువ్వు వేరే ఒకరికి నచ్చలేదు అని బాధపడుతూ కూర్చుంటే నీ జీవితంలో నీకు నువ్వే నచ్చకుండా పోతావు. కాబట్టి ఒకరి కోసం కాకుండా నీ కోసం నువ్వు బతుకు. నిన్ను నువ్వు గొప్పగా అనుకో. నువ్వు చేసే పనులన్నీ నీకు న్యాయం అనిపించినప్పుడు ఎవరికి ఎప్పుడు భయపడనవసరం లేదు. నీ జీవితంలో గుర్తుంచుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. వాటిని ఇప్పుడు నేను చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. మనిషి యవ్వనంలో డబ్బు కోసం ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటారు. వృద్ధాప్యంలో ఆరోగ్యం కోసం డబ్బును పోగొట్టుకుంటూ ఉంటారు. ఆరోగ్యం ఆస్తి కన్నా మిన్నది కదా. ఆరోగ్యం లేని ఆస్తి సున్నా. ఆరోగ్యం విషయంలో స్వార్థంగా ఉండాలి, ఆస్తి విషయంలో నిస్వార్థంగా ఉండాలి. అప్పుడే అందరూ మెప్పు పొందుతావు. వ్యాయామం చేయడానికి సమయం లేదనేవారు భవిష్యత్తులో జబ్బులకు సమయం కేటాయించవలసి వస్తుంది అని గుర్తుంచుకో. డబ్బు సంపాదించవచ్చు, కానీ నిద్రను సంపాదించలేవు. పుస్తకాన్ని కొనవచ్చు, కానీ జ్ఞానాన్ని మాత్రం అస్సలు కొనలేవు. మందుల్ని కొనుక్కోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని కొనగలవా? పగను సంపాదించుకోవచ్చు, స్నేహాన్ని మాత్రం కొనలేవు. ఆదాయాన్ని కొనవచ్చు, ధైర్యాన్ని కొనలేవు. కంటి అద్దాన్ని కొనవచ్చు, కంటి చూపును కొనలేవు. కాబట్టి ఏది ఎప్పుడు నువ్వు దాచుకోవాలో, ఎప్పుడు నువ్వు వదులుకోవాలో కొన్నిటిని నువ్వు వదులుకోవాల్సి ఉంటుంది, కొన్నిటిని దాచుకోవాల్సి ఉంటుంది. భోగాలకు ఖర్చు చేసి రోగాల్ని తెచ్చుకోవద్దమ్మా. మంచి పనులకు కర్మ చేసి పుణ్యాన్ని పెంచుకోవాలి. ఆ పుణ్యమే నీ తలరాతను నిర్ణయిస్తుందని తెలుసుకో. ధనంతో పరువును కొనవచ్చు, కానీ నిద్రను కాదు. ధనంతో విలాస వస్తువుల్ని కొనవచ్చు, కానీ సంతోషాన్ని కాదు. ధనంతో దేవాలయాన్ని కొనవచ్చు, కానీ భగవంతుని కాదు.
దాచిపెట్టి ఏం చేస్తావో చెప్పు, జేబు అయినా ఉండదు. శవం మీద గుడ్డకు ప్రపంచానికి తాను చేసిన మేలే మానవానికి నిజమైన సంపద. ఎంత సంపాదించావన్నది కాదు, ఎంతమందికి మంచి పనులు చేశావు, ఎంతమంది నిన్ను మెచ్చుకుంటున్నారు, ఎంతమంది మనసులో నువ్వు మంచిగా నిలిచావు అన్నదే ముఖ్యం. ఇతరులకు కష్టం కలిగించటం ఎంత పాపమో ఇంకొకరికి కష్టం తీరడం అంత పుణ్యం. కాబట్టి నీకు వీలైనంత వరకు సహాయం చేయి. సహాయం చేయకపోయినా, మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు తలపెట్టకూడదు, చెడు తలవను కూడా తలవకూడదు. అప్పుడే భగవంతుడు నీకు జీవితంలో అంతా మంచిగానే రాస్తాడు. ఈ బాబా మాటలు ఎప్పుడు కూడా వృధా కావని నీకు తెలుసు కదా. కాబట్టి నా మాటల్ని సత్యవాక్కుల్లా తీసుకో, తప్పక నీ జీవితకాలం సవ్యంగా ఉంటుంది. ఇక నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.